Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ మీరు అన్నది నిజమేనండి. దేనికి ఈ బరి తెగింపు అంటే ఎవడు మాట్లాడు, ఎవడు దీని మీద అడగడు, మన దేశ రక్షణ, మన చట్టాలు అలా ఉన్నాయి, రాజ్యాంగం మాకు ఆ హక్కు ఇచ్చింది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఇతర మతాల వాళ్ళు హిందూ ధర్మం మీద, హిందూ సంస్కృతి మీద, సాంప్రదాయాల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం దేవీ దేవతల మీద అంటే ఏమనుకోవాలి? వాళ్ళని మాత్రం ఎవ్వరూ ఏమీ అనకూడదు. తప్పులు చేసేటువంటి వాళ్ళని సుమా, మంచి వాళ్ళని ఎవరు ఏమనరండి. ఎందుకంటే ఒక అబ్దుల్ కలాం గారిని మనం ఎంత గౌరవిస్తున్నామో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇలాగా చాలామంది ఉన్నారు. వీళ్ళెవ్వరినీ కూడా మనం ఒక మతానికి కట్టేసి వాళ్ళు ఇలాగే ఉంటారు, ఇలాగే చేస్తారని ఎవ్వరూ ఎప్పుడు మాట్లాడలేదు. కానీ కొంతమంది సాధారణ మనుషుల రూపంలో ఉంటూనే ఇక్కడ అంటే వీళ్ళందరూ సాధించినటువంటి వాళ్ళు, గొప్పవాళ్ళు, వాళ్ళు తపస్సు చేశారు నిజంగానే చెప్పాలంటే, వాళ్ళు కష్టపడి ఆ స్థాయికి వచ్చిన వాళ్ళు. కానీ మిగతా వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఒళ్ళు దాన్ని ఆ పదాలు ఉచ్చరించడానికి కూడా ఇష్టం లేదు నాకు బేసిక్గా. వీళ్ళకి బాగా ఎక్కువైపోయి ఇటువంటి మాటలు మాట్లాడటం. ఫస్ట్ టైటిల్కి సంబంధించి మనం చూద్దాం. వెంకటేశ్వర స్వామి వచ్చి, మీ వెంకటేశ్వర స్వామి వచ్చి పరీక్షలు రాస్తాడా అంటూ ఒక టీచర్ గారు మాట్లాడారు. పిల్లలకి పాఠాలు చెప్పాల్సినటువంటి టీచర్ గారు మాట్లాడారు. ఎక్కడ జరిగింది ఏంటనేది చూస్తే శ్రీకాకుళం ఆమదాల వలస. ఒక విద్యార్థి పట్ల ఒక ప్రైవేటు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. తిరుపతి వెళ్లేందుకు సెలవు ఇవ్వకపోవడంతో పాటుగా స్కూల్కి వచ్చాక అనుచితంగా మాట్లాడడంపై హిందూ సంఘాల ప్రతినిధులు, విద్యార్థి తల్లిదండ్రులు మండిపడ్డారు. వారి వివరాల ప్రకారం శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస పట్టణంలోని 3వ వార్డు ఊసవానిపేటకు చెందిన నికేష్ నాయుడు పార్వతీశునిపేటలో ఉన్న సెయింట్ ఆన్స్ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాడు. అక్టోబర్ నెల 9, 10 తేదీల్లో తిరుపతి వెళ్లడానికి సెలవు కావాలని హెచ్ఎంని విద్యార్థి తండ్రి ధర్మేంద్ర కోరినప్పటికీ ఆవిడ నిరాకరించారు. అయినా సరే ఆయన కుమారుడిని తీసుకుని తిరుమల వెళ్లారు. తర్వాత నికేష్ నాయుడు యథావిధిగా పాఠశాలకు వెళ్లాడు. ఈ నేపథ్యంలో శుక్రవారం పరీక్షలు సరిగ్గా రాయలేదంటూ హెచ్ఎం కొట్టారు. మీ వెంకటేశ్వర స్వామి వచ్చి పరీక్షలు రాస్తాడా అంటూ వ్యంగ్యంగా మాట్లాడడంతో తండ్రికి చెప్పాడు. సరే, ఇంకా మిగతా వాళ్ళందరూ వెళ్ళారు, హెచ్ఎంతో మాట్లాడడం. ఇక హిందూ ధర్మం, మాలధారణ, పూజల పట్ల అనుచితంగా వ్యవహరించబోను అని మరియా జోషిత సంజాయిషీ పత్రం ఇస్తూ క్షమాపణ చెప్పడంతో ఈ వివాదం సద్దుమణిగింది. సద్దు ఎందుకు మణగాలి నాకు అర్థం కాంది. ఇక్కడ వివాదం సద్దు మణగడం కాదు, వీళ్ళ నోళ్లు మూసుకోవాలి ముందు. పేరు సెయింట్ ఆన్స్ అని పెట్టుకున్నారు. సెయింట్ ఆన్సో, సెయింట్ ఆల్ఫాన్సో, లేదంటే సెయింట్ ప్యాట్రిక్సో, సెయింట్ పీటర్సో ఏదో ఒకటి పెట్టుకున్నారు స్కూల్ పేరు. అది కేవలం క్రైస్తవులకి మాత్రమే, క్రైస్తవ సాంప్రదాయాలకి మాత్రమే అని వాళ్ళు నోటీస్ పెట్టమని చెప్పండి దమ్ముంటే. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కో, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకో, ఏ స్టేట్ గవర్నమెంట్కైనా సరే, బాబు మాది సెయింట్ ఆన్స్ అని పేరు పెట్టామా, లేదంటే సెయింట్ ప్యాట్రిక్స్ అని పెట్టామా, లేదంటే ఇంకోటి పెట్టామా, క్రైస్తవ సాంప్రదాయ ప్రకారం మేము స్కూల్కి ఈ పేర్లు పెట్టి మేము చేస్తున్నాము అని వాళ్ళు పెట్టి ఇక్కడ కేవలం క్రైస్తవులకి మాత్రమే విద్య నేర్పబడును, ఇక ఏ ఇతర సాంప్రదాయాల వారైనా మతాల వారైనా ఇక్కడికి వస్తే క్రైస్తవ సాంప్రదాయాన్ని మేము చెప్పినటువంటి దాన్ని ఫాలో అవ్వాలి, మీ సంస్కృతి సాంప్రదాయాల్ని మీరు ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసేయండి అని దమ్ముంటే అనమని చెప్పండి వాళ్ళని. వీళ్ళకి మాత్రం రేటింగ్లు కావాలి.
ప్రభుత్వం నుంచి ఏదొస్తే అది కావాలి. ఏంటి వెంకటేశ్వర స్వామి వచ్చి పరీక్షలు రాస్తాడని స్టూడెంట్ని అడిగి కొడతారా? పరీక్షల్లో మార్కులు తక్కువ వస్తాయి. ఏమన్నా ఐఏఎస్ ఎగ్జామా, ఐపీఎస్ ఎగ్జామా, ఇంకోటా? అసలు ఏ ధైర్యం ఉందని చెప్పి ఆవిడ మాట్లాడుతుంది అది? ఇదే కనుక నేను రాసిస్తాను బాండ్ పేపర్ మీద. ఏ ప్రభుత్వ పాఠశాలలోనో లేదంటే ఇంకొక పాఠశాలలో వెంకటేశ్వర విద్యానికేతన్ శ్రీ సాయి హై స్కూల్ అనో ఇంకోటో ఏదో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టారో లేదంటే మాస్టారో పొరపాటున ఆయన పేరు ఏ శర్మో శాస్త్రో వర్మో ఏదో అయ్యింది. అలాగే మిగతా వాళ్ళకి సార్ నేను జెరూసలేం వెళ్ళాలి, సార్ నేను మక్కా వెళ్ళాలి, లేదంటే నేను పీర్ దర్గాకి వెళ్ళాలి, ఇదేం చెప్పి ఎవరన్నా విద్యార్థి అడిగి నాన్న ఎగ్జామ్స్ వస్తున్నాయి చూసుకోవద్దా, ఇప్పుడు ఇలా సెలవులు పెట్టడం ఏంటి, ఇంతే, అంతకుమించి లేదు. సెలవులు పెట్టడం ఏంటి, ఎగ్జామ్స్ వస్తున్నాయి చూసుకోవద్దా అన్న ఒక మాట వస్తే చాలు తగలబడిపోతుంది. కానీ వెంకటేశ్వర స్వామి వచ్చి ఎగ్జామ్స్ రాస్తాడా నీకు అని వీళ్ళు అడిగితే వెళ్ళి సద్దుమణిగి సంజాయిషీ పత్రాలు రాసుకుని రావాలి వీళ్ళని, లైసెన్స్ క్యాన్సిల్ చేసేవాళ్ళు లేక వాళ్ళని హెచ్ఎం నా పోస్ట్ నుంచి తీసేయాలి అసలు ముందు. ఇంకా మాట్లాడితే ప్రభుత్వం ఏం చేస్తుంది ఇక్కడ? ఇది సెక్యులర్ కంట్రీ కావచ్చండి, రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వం నడిపిస్తున్న దాని ప్రకారం ఇది సెక్యులర్ కంట్రీ కావచ్చు. కానీ అసలు సెక్యులర్ అనేటువంటి పదానికి ఆమడ దూరంలో ఉండేటువంటి రిలీజియస్ ప్లేసెస్ వీటి మీద మాట్లాడడానికి హక్కు లేదు వాళ్ళకి సెక్యులర్ అన్న పేరుతోటి. నా ధర్మం, నేను వెళ్తా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తా, నేనేం ఫైనల్ ఎగ్జామ్స్ 10th public exams నేను రాయట్లేదు, మార్కులు తక్కువ వచ్చాయి ఈ యూనిట్ టెస్ట్లో, అయితే ఏంటి తండ్రి అడుగుతాడు వచ్చి, సరే 2 రోజులు వెళ్ళాడు కదండి, ఆ రోజు చదవలేదేమో, ఈసారి చదువుకుంటాడు, నెక్స్ట్ రాస్తాడని చెప్పుకుంటాడు. దానికి మళ్ళీ కొట్టడమా? సరే మార్కులు రాకపోతే కొట్టారంటే అర్థం ఉంది, తప్పు లేదు. ఎందుకంటే నేను తన్నులు తినొచ్చిన వాడిని, మార్కులు రాకుండా ఇంగ్లీష్ గ్రామర్ రాకుండా మా మేడం చేతులను మా మాస్టర్ చేతులు నేను తన్నులు తిన్నా, శుభ్రంగా తిన్నాను, చాలా గొప్పగా ఫీల్ అవుతాను దానికి. కానీ ఏ రోజు కూడా ఫలానా అన్నటువంటి దానికి కంప్లైంట్ ఎప్పుడు లేదు, ఎవరు మాట్లాడాల, వ్యంగ్యంగా ఎప్పుడు మాట్లాడాల ఎవరు కూడా. కానీ ఇక్కడ వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి వచ్చి ఎగ్జామ్స్ రాస్తాడా అని మాట్లాడడమా? ఇది ఒకటి. రెండోది, మొన్న స్కూల్ పేరున కరెక్ట్గా గుర్తులేదు, తెలంగాణలో జరిగింది, ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా ఇవి జరుగుతూనే ఉన్నాయి, విచ్చలవిడిగా జరుగుతున్నాయి. పిల్లలు ayyappa mala వేసుకుంటారు ఈ సీజన్లోనే. మనకి ayyappa mala వేసుకుంటే ఆ మాల వేసుకున్నటువంటి వస్త్రధారణలో స్కూల్కి వెళ్ళకూడదట. సరే, చాలామంది ఏం చేస్తారంటే మనకి ట్రాఫిక్ పోలీసులు కూడా మాల వేసుకుంటారు, కానీ వాళ్ళు డ్యూటీ చేయాలని యూనిఫామ్ వేసుకుంటారు. యూనిఫామ్ వేసుకున్నప్పటికీ కాళ్ళకి చెప్పులు, షూస్ వేసుకోరు, మెళ్ళోంచి ayyappa swamy mala తీయరు, మెళ్ళో నల్లటి ఆ కండువ ఏదైతే ఉందో ఆ కండువని ధరిస్తారు స్పెసిఫిక్గా చూపించడానికి, అయ్యా నేను మాలలో దీక్షలో ఉన్నాను అని చెప్పి. ఎవ్వరు అడ్డు పెట్టరు ఇప్పటిదాకా కూడా. కానీ స్కూల్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం వీళ్ళకి అడ్డు పెట్టేయాలి, అడ్డు పెట్టేసేవే వాళ్ళకి. పబ్లిక్ ఎగ్జామ్స్లో ఇది మొన్న కూడా చూశాను నేను, చాలాసార్లు మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఎందుకులే మాట్లాడితే మళ్ళీ ఎందుకు ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి నన్ను నేను చాలా కట్టడి చేసుకున్నాను ఇక్కడ. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని నేను అనుకోండి, యాజ్ రిపోర్టర్ యాజ్ జర్నలిస్ట్ కింద నాదే అనుకోండి, తప్పులేదు.
బుర్ఖా వేసుకుని స్కూల్లోకి రాకూడదని పెట్టగలరా రూల్ వీళ్ళు? దీపావళి కానీ, సంక్రాంతి కానీ, దసరా కానీ స్కూళ్ళలో ఎక్కడ సెలబ్రేషన్స్ చెయ్యరు పర్టికులర్గా. మరి క్రిస్మస్ వస్తేనే డిసెంబర్ 25వ తేదీన కాలేజీల్లోనూ స్కూళ్ళలోనూ ఎందుకని చెప్పి క్రిస్మస్ పేరు మీద వేడుకలన్నీ జరిపి అక్కడ ఎవరైనా సరే ఉన్న వాళ్ళందరూ కూడా ఇది ప్రపంచ శాంతికి సంబంధించిందిరా, అందరూ పిల్లలందరూ కూడా సర్వమానవ సౌభ్రాత్వంతో ఉండాలి, క్రిస్మస్కి మీ సోదరులే కదా వీళ్ళందరినీ మీరు గ్రీట్ చేయాలి అని చెప్పి ఎందుకని చెప్పి శాంటాక్లాస్ టోపీలు పెట్టించి వాళ్ళలాగా వేషధారణ వేయించి పిల్లలతోటి ఇవన్నీ చేయిస్తారు? Is that secular? పంచ కట్టుకుని ఒక హిందూ వెళ్ళాడంటే వాడిని మళ్ళీ ఏడిపించాలి అక్కడ. పట్టు పరికిణి వేసుకుని కాలేజీకి వెళ్తుందంటే ఒక అమ్మాయి ఏడిపించాలి, అగో వచ్చింది ముద్దపప్పు చూడండి రా అని చెప్పి ఏడిపించాలి. అంటే సాంప్రదాయం అంటే అంత చులకనైపోయిందా? ayyappa swamy maladharana అంటే అంత వెటకారం అయిపోయిందా వీళ్ళకి? ఇది ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. ఇక్కడ సంజాయిషీలు లేవు. వెళ్ళడం ఏదో ఆ పర్టికులర్ స్కూల్లో గొడవ పడ్డం, బయటికి రావడం, ఇంతే తప్ప ఎక్కడా లేదు. మొన్న ayyappa malalo వెళ్తే ఒక పిల్లాడిని బయటికి గెంటేశారట, నువ్వు రావడానికి వీల్లేదని చెప్పి. లక్షలకు లక్షల ఫీజులు మాత్రం దొబ్బారు. నీకు అబ్బాయి వచ్చి చదవడం కావాలా, అబ్బాయి ఎలా వస్తున్నాడని కావాలా? గుడ్డలు ఇప్పుకొని రావట్లేదే. ఎన్నాళ్ళని సహించాలి సమాజంలో ఇవన్నీ కూడా? రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కా ఇదేమన్నా వాళ్ళకి? ఇది అప్రస్తుతం అని నేను అనుకోవట్లేదు. సరదాగా చేసిన వ్యాఖ్యానం చేసి చెప్పి జస్టిస్ గవాయ్ గారు, chief justice of India Gavai గారు మొన్న అప్పట్లో చేశారు కదా, దానికి సింపుల్గా చెప్పచ్చు, అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉంది, యునెస్కో వాళ్ళ గుర్తింపు ఉంది కదా, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిటిషన్ ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు చెప్పకపోతే, దానికి ఏం వాళ్ళు చర్యలు తీసుకోకపోతే అప్పుడు మీరు కోర్టుకు రండి, మనం మాట్లాడదాం వాళ్ళతో చాలా గౌరవంగా చెప్పుండొచ్చు. కానీ సరదాగా మరి అది కోర్టు రికార్డ్స్లోకి మెన్షన్ చేశారో లేదు తెలియదు. ఏంటంటే ఆ విగ్రహానికి సంబంధించి వెళ్ళి మీ విష్ణుమూర్తితో చెప్పుకొని ఆయన అంటారు. ఏమన్నా అంటే మళ్ళీ దాని మీద ఇప్పుడు కుల దురహంకారం, కులాహంకారం వచ్చేసింది, అగ్రకుల ఆభిజాత్యం వచ్చేసింది, మనువాదం వచ్చేసింది, లేదంటే ఆర్యులు వచ్చేసారు, ఇంకొకళ్ళు వచ్చేసారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కానీ ఈ దేశ సంస్కృతి ఏంటి, ఈ దేశ శిల్పకళ ఏంటి, ఇవన్నీ కూడా దాంట్లో మిడున్నాయి కదా అక్కడ. దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? ఇక్కడికి వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి వచ్చి ఎగ్జామ్స్ రాస్తాడా, ayyappa swamy mala వేసుకుంటే స్కూల్కి రావద్దు, ఎవడు పెట్టాడు రూల్స్ ఇవన్నీ కూడా? వీళ్ళకి లైసెన్సులు మాత్రం అన్నిటికీ ఇచ్చేయాలి, ఫీజులు మాత్రం లక్షల్లో కట్టేయాలి, వీళ్ళకి ర్యాంకులు మాత్రం అన్నింటిలోనూ వచ్చేసేయాలి, ఈజీగా వచ్చేయాలి వీళ్ళకి. మిగతా సాంప్రదాయాల జోలికి వెళ్ళం, అమ్మో వెళ్తే ఇంకేమన్నా ఉందా, తగలబడిపోతాంగా మనం, అస్సలు పొరపాటును కూడా వెళ్ళం మనం. సెంట్ ఆన్స్ అని పేరు పెట్టుకున్నటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క చోటన్నా ayyappa swamy mala భజన కానీ ఇంకోటి కానీ చేయడం చూసారా ఎక్కడన్నా? లక్ష్మీదేవికి పూజ చేయడం చూసారా? సరస్వతి ప్రార్థన చేయడం చూసారా? లేదు, ఉండవు ఇవేవి. కానీ తప్పు పట్టట్లేదే, తప్పేం పట్టట్లేదే అక్కడ. కానీ ఎందుకు ఇటువంటి దిగజారుడు వ్యాఖ్యానాలు, నోటి దురదని ప్రదర్శించడాలు దేనికి ఇవన్నీ కూడా? ప్రతి స్కూళ్ళకి, ప్రతి కాలేజీకి, ఎవడైనా సరే ఎక్కడైనా సరే ఇంకొకసారి కనుక ఇటువంటి రిపీట్ అయితే మాత్రం హైందవ సమాజం మొత్తం జాగృతం అయితే దాని రిపర్కషన్స్ వేరే ఉంటాయి. రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం, పరమత సహనాన్ని పాటిస్తున్నాం, అనవసరంగా ఒకళ్ళ జోలికి ఎవరు వెళ్ళడం లేదు, అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్ళడం లేదు. మంచిని మంచి అని చెప్తున్నాం, చెడుని చెడు అని చెప్తున్నాం. మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, మీరెవర్రా మమ్మల్ని అడగడానికి అని అంటే రాజ్యాంగం హక్కులు మాకు ఇచ్చింది, దాంట్లో చట్టాలు ఉన్నాయి, కోర్టు దాకా కూడా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. అక్కడ స్కూళ్ళల్లోకి మాల వేసుకున్న వాళ్ళని అలౌ చేయకపోయినా, ఇంకొకసారి ఇటువంటి వ్యాఖ్యానాలు చేసినా ఇక ఒకటే దానికి ఆప్షన్ ఏంటంటే స్కూల్ లైసెన్స్ రద్దు, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి గవర్నమెంట్ స్కూళ్ళలో అక్కడ జాయిన్ చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వానికి డైరెక్ట్గా ఇచ్చేటువంటి ఒక హెచ్చరిక. దీని మీద విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు త్వరితగతిన ఇటువంటి వాటికి ఒక మార్గదర్శకాన్ని ఏర్పాటు చేసి ఇవ్వకపోతే మాత్రం ప్రజల ఆగ్రహానికి గురవడం మాత్రం ఖాయం సార్. దయచేసి అనిదా భావించవద్దు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.